నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదదీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
సర్వలోక సంపూర్ణ నమో నమో, సర్వజ్ఞాన సంపూర్ణ నమో నమో, సర్వసత్య సారాంశ నమో నమో, దేవగావో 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 దేవగావో. దీనభక్త మందార నమో నమో, దోషశక్తి సంహార నమో నమో, దేవయేసవతార నమో నమో, దేవగావో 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 దేవగావో. దేవలోక ప్రదీప నమో నమో, పావలోక ప్రతాప నమో నమో, పావనాత్మ స్వరూప నమో నమో, దేవగావో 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 దేవగావో. వేదవాక్య నమో నమో, వేద జీవ మార్గం నమో నమో, వేదవాక్కులు నీవే నమో నమో, దేవగావో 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 దేవగావో. శాపగ్రహి వైతివి నాకై నమో నమో, ప్రాణత్యాగి వైతివి నాకై నమో నమో, ప్రాయశ్చిత్త వైతివి నాకై నమో నమో. దేవగావో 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 దేవగావో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ఈ వారంలో చివరి దినం దేవుని ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి దేవుని వాక్యంలో ఎదుగుతూ వర్ధిల్లుతూ వాక్యం ధ్యానం చేస్తూ ఆత్మీయ ఆనందాన్ని ఆస్వాదిస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు, స్వాగతం తెలియచేస్తున్నాను. దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు, దేవుని వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు అనుగ్రహించిన మార్గసూచికలు. ప్రభుతో ప్రారంభం అంటే ఆయనతో మన ప్రయాణాన్ని కొనసాగింప చేయడం. మనకెదురయ్యే ప్రతి అనుభవంలో ఆయన మనకు తోడుగా ఉంటాడు, మన ముందు ఉంటాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు, కొనసాగింపచేస్తాడు, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. క్షేమకరమైన జీవిత అనుభవాల మధ్య ఈ దినమంతా కొనసాగుటకు రండి, ప్రభుతో ప్రారంభం చేద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృప మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృప లేకుండా, నీ కరుణ లేకుండా, నీ వాత్సల్యత లేకుండా మా జీవితం క్షణమాత్రం కూడా కొనసాగదు. మా జీవిత ప్రయాణంలో మాకు మార్గదర్శివి నీవు. ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం నీవు.
ప్రతి ఇబ్బందికి జవాబు నీవు, ప్రతి బలహీనతకు, ప్రతి అనారోగ్యతకు ఆశ్రయదుర్గము నీవు. కాబట్టి నీకు వేరుగా మా భవిష్యత్తు లేదు. కాబట్టి నిన్ను కలిగి నీ వెంట కొనసాగగలిగిన ఆ అనుభవాన్ని నాకు మాకు అనునిత్యం అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం ఇరవై రెండవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనం. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణమును కాపాడుకొనలేక మంటి పాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరిల్లుదురు. భూమి మీద వర్ధిల్లుతున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. ఈ కీర్తన శ్రమ, మరణ, పునరుద్ధానాలకు సంబంధించి, తద్వారా ఆ భవిష్యత్తులో ఆయన రక్షణలో కొనసాగేవారు, ఆయన్ను తమ రాజుగా అంగీకరించేవారు, తమ రాజుగా ప్రతిష్ఠించుకుని ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు నిరీక్షించే వారికి ఇచ్చే ఆనందకరమైన అనుభవాల పరంపర ఈ కీర్తనలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మంటి పాలగు వారందరూ ఆయన సన్నిధిని ఆ మోకరిల్లెదరు అని. వర్ధిల్లు వారు అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరంటే దేవునిలో, దేవుని వాక్యములో, రక్షణలో వర్ధిల్లేవారు అనే భావన చాలామంది పండితులు తెలియచేస్తుంటారు. భూమి మీద భౌతికంగా వర్ధిల్లేవారు చాలామంది ఉంటారు. ఆస్తులు ఐశ్వర్యాలు పెంచుకునేవారు ఉంటారు. ధన ఘనతలు పెంచుకునేవారు ఉంటారు. మరి వారందరూ వారి ఘనతల మధ్య, వారి భౌతిక సంబంధమైన అనేకమైన ఆస్తులు ఐశ్వర్యాల మధ్య నిజంగా సంతృప్తి కలిగి ఉన్నారా? సంతోషం కలిగి ఉన్నారా? అన్నపానములు పుచ్చుకొని ఆహ్లాదంగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా కొనసాగలుగుతున్నారా? ఒకసారి ఆలోచించండి. మన గత కాలంలో నిరుపేదలుగా ఉన్న అనేక మంది నిరుపేదలుగా ఉన్న అనేక మంది వారు కష్టజీవులు, అన్ని కష్టాల నడుమ కూడా ఎటువంటి శారీరక మానసిక ఇబ్బందులు వారికి లేవు. అనగా రేపటి గురించిన చింత వారికి లేదు, రేపటి గురించిన చింత వారికి లేదు. ఏనాటి కూలి ఆనాడే. వారు సంపాదిస్తారు, రాత్రి హాయిగా నిద్రపోతారు, పొద్దున్న లేస్తారు. ఆ రోజు వారికి కూలి దొరుకుతుందో లేదో తెలీదు. మనము ఆ అడ్డాల్లో చూస్తుంటాం కదండి, వచ్చి నిలబడతారు. ఎవరైనా పనికి తీసుకుని వెళ్తే ఆ రోజు పని ఉంటుంది, లేకపోతే లేదు. అయినప్పటికీ దిగులు ఉండదు, చింత ఉండదు. They will be ready for every days. మిగతా వారి వలె నెలకొకసారి జీతాలు, గ్యారంటీగా జీతాలు రావడం కానీ, లేకపోతే ఐశ్వర్యవంతులకు లాభాలు రావడం కానీ ఇటువంటి అవకాశాలు లేవు. కానీ వారికి ఉన్న ఒక అదృష్టం ఏంటంటే చింత ఉండదు, వారికి చింత ఉండదు రేపు ఏమిటి అనేది. అందుకే పర్వత ప్రసంగంలో యేసుప్రభువారు ఆ మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో చాలా స్పష్టంగా చెప్తారు, మీ గురించి చింతించొద్దు అంటూ ఆకాశ పక్షులు చూడమంటాడు. అవి విత్తవు కదా, కోయవు కదా, వాటికి లేని చింత మీకెందుకు? మీ పరలోకపు తండ్రి వాటిని కూడా పోషిస్తున్నాడు కదా, వాటిని కూడా పోషిస్తున్నాడు కదా. సో వరి అనేది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే ఆ ఆ చింత అనేది కేవలము అది ఆ మానసిక చింత మాత్రమే కాకుండా శరీరానికి కూడా ఆరో అనారోగ్యత కలగజేస్తుంది. Worry creates a pressure in the heart. ఆ హృదయంలో లేకపోతే ఆ గుండెల్లో ఆ ప్రెజర్కి తట్టుకోలేక హార్ట్ అటాక్స్ కానీ, హార్ట్ ఫెయిల్యూర్స్ కానీ, ఈవెన్ కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ, ఆ ప్రెజర్ తట్టుకునే శక్తి బాడీకి లేదు. కాబట్టి ఆ బాడీలోని ఆర్గన్స్ని డిస్ఫంక్షన్ చేయడం కానీ చేసేది ఒకటి ఏంటంటే చింత. ఒక మాట చెప్పంటే బ్లడ్కి ఆ చింత ఆనకట్ట లాంటిదట, ఆ ఫ్లో కాకుండా. కాబట్టి భూమి మీద ఉన్నవారు వర్ధిల్లుచున్న వారు అన్న ఈ భావన, అన్నపానములు పుచ్చుకున్నచ్చు అనే ఈ భావన భౌతిక సంబంధమైన ఆర్థిక సంబంధమైన ఆశీర్వాదాలు లేకపోతే ఆస్తి ఐశ్వర్యాల గురించి కాదు. ఎందుకంటే వారికి ఆ వర్ధిల్లు వారు అన్నపానములు పుచ్చుకోవడం అనేది పెద్ద సమస్య కాదు. కానీ వారు ఆ అన్నపానములు పుచ్చుకోలేని స్థితికి ఉంటారు. లేమిలో సంతృప్తిగా ఉంటారు కొందరు, కలిమిలో కూడా అన్నపానములు పుచ్చుకోలేని అనారోగ్యతలు వారికి ఉంటాయి.
అన్నపానములు పుచ్చుకోలేని అనారోగ్యతలు ఉంటాయి. అన్నీ ఉంటాయి కానీ ఆరగించలేరు కదండి. మనలో చాలామంది కూడా ట్విన్స్ ఉంటారు, బీపీ అండ్ షుగర్ ఇద్దరు కలిసి ఉంటారు. ఎందుకు ఎందుకు ఏదో కొద్ది మందికి మాత్రమే ఎవరో ఒకరే ఉంటారు, కానీ దాదాపుగా అందరికీ ఇద్దరు కలిసి ఉంటారు. వాళ్ళని విడదీయలేము. వారు ఉండడమే కాకుండా అది కూడదు ఇది కూడదు అంటారు. లేకపోతే ఆ కూడని వాటిని స్వీకరిస్తే ఈ శరీరాన్ని ఏమైనా చేయగలరు. కాబట్టి అన్నీ ఆరగించగలిగిన అవకాశం ఉంది కానీ ఆరగించలేము. అందుకే ఆ పర్వత ప్రసంగంలో అంటాడు, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి అంటాడు. So seek ye first the kingdom of God, ఆయన రాజ్యాన్ని నీతిని. కాబట్టి దేవుని వాక్యములో ఎదగాలి. సెకండ్ కొరింథియన్స్ ఫోర్త్ ఫోర్త్ చాప్టర్లో పౌలు భక్తుడు చాలా స్పష్టంగా అంటాడు, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు అంటాడు. అనగా మా దినములు సమాధి చేరుతున్నాయి, భౌతిక ప్రపంచానికి మేము ముగింపులోకి వెళ్తున్నాం, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రారంభించడానికి we are we are regaining the strength, renewing the spirit. మా బాహ్య పురుషుడు కృషించుతున్నాను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు. సో అది ఆ దేవుడు అనుగ్రహించే ఆ శక్తి. వర్ధిల్లుట అంటే దేవునిలో వర్ధిల్లాలి, దేవుని వాక్యములో వర్ధిల్లాలి, దేవుని ప్రార్థనలో వర్ధిల్లాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగిన జీవితంలో వర్ధిల్లాలి. అప్పుడు ఏ సమస్య మన దరి చేరదు. ఒకవేళ దరి చేరినా ఆ సమస్యను పరిష్కరించే దేవుడు మనకున్నాడు. ఆ శక్తిని ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. చాలాసార్లు భౌతిక వర్ధిల్లుట వర్ధిల్లుట పట్ల మనకున్న ఆసక్తి ఆధ్యాత్మిక ఎదుగుదల పట్ల ఉండదు. అందుకే మనలో చాలామంది బలహీనులుగా ఉంటున్నారు. So we need to increase our faith in God. So దేవుని కొరకు ధనవంతులు కావాలి, దేవునిలో ధనవంతులు కావాలి, వాక్యములో భాగ్యవంతులు కావాలి, వాక్యములో భాగ్యవంతులు కావాలి. అందుకే భూమి మీద వర్ధిల్లు వారందరూ అన్నపానములు పుచ్చుకొంచెం నమస్కారం చేసెదరు అంటూ, తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరిల్లెదరు. It speaks about the judgement. ఒక సమయం ఆసన్నమవుతుంది. సో ప్రతి వారు కూడా ఆ సమాధి చేరుతాం. కానీ సమాధి కవతల జీవితం మనం ఎక్కడ మేల్కొంటున్నామో ఒకసారి ఆలోచించాలి. ఎక్కడ మేల్కొనబోతున్నాము? ధనవంతుడు లాజరు వృత్తాంతంలో లాజరు మేల్కొన్నప్పుడు అబ్రహాము రూములో ఉన్నాడు, ధనవంతుడు మేల్కొన్నప్పుడు అగ్నికీళ్ళ మధ్య ఉన్నాడు.
అక్కడ గగ్గోలు పెట్టినట్టుగా ఉంది. కానీ ఆ తర్వాత తీర్పు ప్రత్యక్షతలో పరదేశంలోంచి పరలోకానికి వెళ్ళాలంటే దేవుని విసర్జించిన వారందరూ కూడా అక్కడ నమస్కారం చేయాలి తీర్పు ప్రత్యక్షతలో. అటువంటి చేదు అనుభవాలు మన జీవితాల్లో కలగకూడదు. ఎందుకంటే అది కలగకూడదనే క్రీస్తును మన మధ్యకు పంపించి ఆయన ద్వారా రక్షణ కార్యాన్ని జరిగించి మనకు బదులుగా ఆయన శ్రమను వరింపచేసి సహింపచేసి మనకు నూతన జీవాన్ని అనుగ్రహించాడు, నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. అంగీకరించిన వారికి అది ఆనందకరమైన ప్రపంచం. తృణీకరించిన వారు మట్టి పాలగుతారు. వారు ఆయన సన్నిధిని మోకరిల్లాలి. There is no alternative. అటువంటి అనుభవాల మధ్య అటువంటి చేదు మన జీవితంలో ప్రవేశించకముందే సజీవముగా ఉండగానే సజీవుని ఆశ్రయించాలి, సజీవుని హత్తుకోవాలి, సజీవుని వెంబడించాలి, సజీవుల దేశంలో సదాకాలం నివసించాలి. ఆ ఆశ, ఆ ఆశయం ప్రతి విశ్వాసికి ఉండాలి. అందుకే ఆయన అందరికీ ప్రభువుగా వచ్చాడు, అందరికీ పరలోకంలో స్థలములు సిద్ధం చేశాడు, అందరికీ పరలోక పట్టణాన్ని నిర్మించాడు. అక్కడ మనము ఆయనతో కలిసి నిత్యము నిరంతరము ఆనందించాలి. అది ప్రభు లక్ష్యం, అది మన సంకల్పమై ఉండాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రభా భవిష్యత్తును మాకు చూపిస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ అలా ఎరుకపరచబడిన భవిష్యత్తు నేపథ్యంలో ఏ దరిలో మేము మేల్కొంటామో ఆ వాస్తవాన్ని గమనించి దాని కొరకైన సిద్ధపాటు నాలో మాలో దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వాక్యాభిలాషులకు వారి ఆధ్యాత్మిక జీవిత అనుభవాలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.